అమ్రాబాద్ మండల కేంద్రంలో వివేకానంద విగ్రహం వద్ద భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పూలాభిషేకం చేసిన బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా కార్యదర్శి ఇస్లావత్ శ్రీను నాయక్ పాల్గొని మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రైతులకు మద్దతు ధర పెంచుతూ రైతులకు ఆర్థిక భరోసా కల్పిస్తూ ఖరీఫ్ రబీ పంటలకు మద్దతు ధర పెంచుతూ ఈ పంటకు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు కేటాయిస్తూ అదేవిధంగా క్రాప్ లోన్ పై రాయితీ ప్రకటించిన సందర్భంగా రైతులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదే మాదిరిగా మన telangana అత్యధికంగా సాగు చేస్తున్న పత్తి పంటకు క్వింటాలకు ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పెంచడంతో telangana ప్రాంతాల్లో ఉన్న సన్న చిన్నకారు రైతులకు సాగునీరు వసతి లేని రైతులకు లబ్ధి చేకూరే విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకున్న నిర్ణయం telangana రైతుల పక్షాన సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఉన్నటువంటి telangana లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు రైతులకు నాణ్యమైన పత్తి విత్తనాలు ఇచ్చి రైతుల ముఖంలో చిరునవ్వు చూడడానికి సహకరించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నారు. అదే మాదిరిగా ప్రధానమంత్రి జన్మన యోజన పథకం నుండి telangana ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ చెంచు బిడ్డలకు ప్రతి ఒక్క కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలన్న సంకల్పంతో నరేంద్ర మోదీ పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున అధికారులు ఎవరూ ప్రలోభాలకు తలక తలొగ్గకుండా నిజమైన లబ్ధిదారులను గుర్తించి చెంచు బిడ్డల కళ్లలో ఆనందం చూడాలని మనవి చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ తరఫున రాబోయే రోజుల్లో ప్రతి చెంచు బిడ్డ తిరిగి ఏ ఒక్క లబ్ధిదారునికి అన్యాయం జరిగినా అధికారులపైన చర్యలు తీసుకునేంత వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని, ప్రతి ఒక్కరికి ఇళ్లు వచ్చేంత వరకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి నాగరాజు, అమ్రాబాద్ మాజీ అధ్యక్షులు గోలి రాజు, కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు నోముల చంద్రయ్య గౌడ్, కిసాన్ మోర్చా సీనియర్ నాయకులు నోముల శంకర్ గౌడ్, ఎర్రగిన్నెల వెంకటేష్ చారి, కుందేల మహేష్ యాదవ్, కంచర్ల అజయ్ నాగరాజు యాదవ్, నోముల పరమేష్, ఎలిజాల గణేష్, ప్రశాంత్, రాకేష్, శంకర్ గౌడ్, అక్షయ్, అరవింద్ యాదవ్, నోముల తిరుపతయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గంగిశెట్టి నాగరాజన్న గారికి, గోలి రాజన్న గారికి, ప్రతి ఒక్కరికి, కార్యకర్త కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ దేశంలో అనేక స్కీములు ఉన్నప్పటికీ కేవలం ప్రత్యేకంగా భారత ప్రధానమంత్రి గారు రైతులకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉండి ప్రతి ఏటా ఈ యొక్క పంటలకు ఏదైతే ఉందో ఆ మద్దతు ధరను ఇచ్చి రైతులకు ప్రోత్సాహం చేస్తున్నటువంటి సందర్భం ఇవాళ భారతదేశంలో కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినాక నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో ఒక వ్యవసాయానికి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇవాళ దేశంలో కూడా రైతులు చాలా ఆనందకరంగా వ్యవసాయం చేసుకోగలుగుతా ఉన్నారు. ఎందుకంటే గతంలో నీళ్ళు ఇవ్వని, నీళ్లు ఇస్తే కరెంట్ ఇవ్వరు, కరెంట్ ఇస్తే నీళ్ళు ఇవ్వరు. ఇలాంటి సందర్భంలో వచ్చిన పంటలకు ఏదైతే ఉందో వాటిని ఎక్కడ అమ్ముకోవాలో కూడా తెలియలేనటువంటి పరిస్థితి. కానీ నరేంద్ర మోదీ గారు వచ్చినాక మన telangana లో ముఖ్యంగా వరి పంట కానీ, పత్తి పంట కానీ, ఇక వేరుశనగ పంటలు కానీ ఇవాళ వీటికి ముఖ్యమైనటువంటి పంటలు మన telangana లో ఇవి పండిస్తూ ఉంటారు. కాబట్టి వీటికి గతంలో పత్తికి మూడు నాలుగు వేలు కంటే ఎక్కువ దాటనటువంటి సందర్భంలో పోయినసారి ఏడు వేల ఎనిమిది వందల దాకా ఉన్నటువంటి పత్తి రేటును ఈ సంవత్సరం ఐదు వందల ఎనభై మూడు రూపాయలు పెంచడం జరిగింది అదనంగా. ఇవాళ దాదాపుగా చూసుకుంటే ఎనిమిది వేల రూపాయలు మనం పత్తి ధర మన telangana లో చూస్తా ఉన్నాం. ఎనిమిది వేల రూపాయల వరకు వేరుశనగను మన telangana లోపట ఆ ధరను చూస్తా ఉన్నాం. కేవలం నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి సంవత్సరం గిట్టుబాటు ధరను పెంచుతా ఉంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కనీసం రైతులకు కానీ ఎలాంటి మద్దతు ధర లేకుండా రైతులకు ఇచ్చేటువంటి ఆ రైతు గిట్టుబాటు ధరనే కాకుండా రైతు బంధు కూడా ఈరోజు telangana లో నడపలేనటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంకా మూడు పంటలు వెళ్ళినాయి. వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినాక కనీసం ఒక్క పంటకి ఇచ్చే టైంలోనే రెండు ఎకరాలకు మాత్రమే ఈ యొక్క రైతు బంధు ఇవ్వడం జరిగింది. కానీ మూడు ఎకరాలకు, నాలుగు ఎకరాలకు ఇప్పటికీ రైతులకు కనీసం రైతు బంధు లేనటువంటి ఈ పరిస్థితుల్లో లాస్ట్ టైం రైతులకు కనీసం పంటలు పండించినటువంటి రైతులకు అరకొరగా వచ్చి అంత నష్టపోవడం జరిగింది. కనీసం ఈ రైతు బంధు వేస్తే అవసరం అవసరం వస్తుంటే ఆ యొక్క రైతులకు ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు దగా చేయడమే ఒక ఎత్తు అయితే ప్రధానమంత్రి గారు రైతులకు వెన్నుదన్నుగా ప్రతి ఏటా మూడు సార్లు ఈ యొక్క కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రెండు రెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇవాళ నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా రెండు వేల రూపాయలు వేస్తా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక రైతు బంధు ఆపడం జరిగిందనే చర్చ ఈ యొక్క telangana లో నడుస్తా ఉన్నది. ముఖ్యంగా ఈ యొక్క మన చెంచుపెంటలో మన అమ్రాబాద్ లింగాల చూసుకుంటే మొన్నటి మొన్న నరేంద్ర మోదీ గారు చెంచులకు ఏదైతే ఉందో జన్మన్ కార్యక్రమం ప్రతి చెంచులకు వారి యొక్క ఇంటిని కళా సహకారం చేయాలని ఇప్పటికీ గతంలో ఎనిమిది వేల డెబ్బై ఇళ్ల దాకా చెంచుల పెట్టెలో ఇవ్వడం జరిగింది. కానీ స్థానిక ఈ యొక్క అచ్చంపేటలో ఎమ్మెల్యే అయినటువంటి వంశీకృష్ణ గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ స్థానిక అచ్చంపేట ప్రాంతానికి చెందినటువంటి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఈ చెంచుపేటలో ప్రతి ఒక్క మీ అధికారులను పంపించాలి. ఏ చెంచు వ్యక్తులకు వారి యొక్క ఇంటిని కూడా కళ సహకారం చేయకుండా ఎక్కడ వారిని అడ్డుకోకూడదని చెప్పి తెలియస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి చెంచుపేట లోపట చెంచు సోదరులను ఖచ్చితంగా దయనీయమైనటువంటి ఆ గుడిసె లోపట వారు జీవిస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వారిని ఇల్లు లేని వాళ్లకు గుర్తించి నరేంద్ర మోదీ గారి నుంచి ఇల్లు ఖచ్చితంగా శాంక్షన్ అవుతుంది. మీ యొక్క పని ఏదైతే ఉందో వారిని గుర్తించి ఖచ్చితంగా వారి యొక్క నిల్లు ఇల్లు సహకారం అయ్యే విధంగా చూడాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై భారత్.